నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కరకట్ట కమల్ హాసన్ ఇప్పుడు ఎక్కడున్నాడు? వైసీపీ ఓటమి తర్వాత ఎందుకు సైలెంట్ అయిపోయాడు? అరెస్టు భయంతోనే అడ్రస్ లేకుండా పోయారా? మంగళగిరి మాజీ ఎమ్మెల్యే alla ramakrishna reddy కనిపించకపోవడంపై నియోజకవర్గంలో ఆసక్తికర చర్చ జరుగుతుంది. మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో సజ్జల, దేవినేని అవినాష్, alla ramakrishna reddy సహా మరికొందరు పాత్ర ఉన్నట్లుగా TDP ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే కేసు కూడా నమోదు కావడంతో కోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. అయితే ఎప్పటికైనా అరెస్టు తప్పదనే భయంతో ఆళ్ల సైలెంట్ అయిపోయారనే గుసగుసలైతే వినిపిస్తున్నాయి. alla ramakrishna reddy 2014, 2019 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. 2014లో నాటి chandrababu సర్కారును టార్గెట్ చేస్తూ చీటికి మాటికి ప్రతి దానికి కోర్టుకెళ్లేవాడు. రాజధాని నిర్మాణం, chandrababu నాయుడు నివాసం, ప్రభుత్వ నిర్ణయాలపైన లెక్కకు మించి కేసులు వేసి హడావుడి చేసేవాడు. అందుకే ఆయనను అందరూ ప్రత్యర్థులు ముద్దుగా కరకట్ట కమల్ హాసన్ అని పిలుచుకుంటారు. TDP అంటే ఎగిరెగిరి పడే ఆర్కే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్తబ్దుగా మారిపోయాడు. తనకు మంత్రి పదవి ఇవ్వకపోవడంతో తీవ్ర నిరాశకు లోనైన రామకృష్ణారెడ్డి జగన్ తనకు అన్యాయం చేశాడంటూ ఆరోపించి Congress పార్టీలో చేరిపోయాడు. అయితే అది కూడా ఒక డ్రామానేనని తేలిపోయింది. కమల్ హాసన్ మించిన నటనతో ఎంత స్పీడ్గా Congress లోకి వెళ్ళాడో అంతే స్పీడ్గా మళ్లీ సొంత కూటికి చేరాడు. అంతేనా, మొన్నటి ఎన్నికల్లో జగన్ టికెట్ ఇవ్వకపోయినా మంగళగిరిలో లోకేష్ను ఓడిస్తామంటూ సవాల్ చేశాడు. ఆ తర్వాత మంగళగిరిలో nara Lokesh భారీ మెజార్టీతో గెలవడం, రాష్ట్రంలో TDP అధికారంలోకి రావడంతో కరకట్ట కమల్ హాసన్ కనిపించకుండా పోయారు. వైసీపీ ఘోర ఓటమితో వైసీపీ శ్రేణులు ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ అయిపోయారు. alla ramakrishna reddy కూడా బయటకు రావడం లేదు. తాడేపల్లిలో మత్స్యకారులు భూమిని కొట్టేసి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న వైసీపీ ఆఫీస్ను అధికారులు ఇటీవలే కూల్చేశారు. అప్పుడు వైసీపీ ఆఫీస్ దగ్గర కనీసం డ్రామా చేయడానికైనా కొంతమంది కార్యకర్తల్ని పిలుచుకొస్తారని అంతా భావించారు. కానీ అలాంటిదేవి జరగలేదు. ముఖ్యంగా అలాంటి వాటిలో మాస్టర్ అయిన alla ramakrishna reddy కూడా పార్టీ ఆఫీస్ వద్దకు రాలేదు. మంగళగిరిలో ఆర్కే, ఆయన అనుచరులు అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. ముఖ్యంగా TDP ఆఫీస్పై దాడి చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని అధినాయకత్వం హెచ్చరిస్తోంది. దీంతో మంగళగిరిలో తిరిగేందుకు ఇష్టపడని ఆళ్ల అజ్ఞాతంలోకి వెళ్లిపోయారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.